Hi friends, welcome back Suma TV kitchen. అందరూ ఎప్పుడు కూడా chicken కర్రీ, chicken fry కాకుండా ఒక్కసారి మామిడికాయతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. mamidikaya chicken fry ఎక్సలెంట్గా ఉంటుంది. స్పైసీ స్పైసీగా ఇప్పుడైతే మనం చేసుకుందాం. ఫస్ట్ అయితే మామిడికాయ తీసుకోవాలి, ఇలా కట్ చేసుకొని ఉంచుకోవాలి, పైన పొట్టు తీసేసి. అండ్ chicken కూడా నీట్గా క్లీన్ చేసి ఉంచేసుకోవాలి. కొత్తిమీర అండ్ కరివేపాకు, పచ్చిమిర్చి, కొద్దిగా జీడిపప్పు అండ్ ఆనియన్స్, ఉప్పు, కారం, పసుపు అండ్ మసాలాలు, ధనియా powder and jeera powder, garam masala and chicken masala. ఇవి వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మసాలాలు పడిన వాళ్ళు, మిగతా వాళ్ళు వేసేసుకుంటే బాగుంటుంది fry కాబట్టి. సో ఇంకా ఇప్పుడు chicken నీట్ క్లీన్ చేసుకున్నాం కదా, ఇందులో చిల్లీ పౌడర్ అనేది వేసుకోవాలి, కారం అండ్ ఉప్పు అండ్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా వేసేసుకుని చికెన్ని బాగా మ్యారినేట్ చేసి పక్కన ఉంచేసుకోవాలి. ఇంకా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ తక్కువగా వేసుకునే వాళ్ళు తక్కువగా, ఎక్కువగా వేసుకునే వాళ్ళు ఎక్కువగా వేసుకుని, నేను తక్కువగానే వేస్తున్నాను. ఒక 4 టేబుల్ స్పూన్ వరకు వేసాను, సరిపోతుంది. fry కదా ఎక్కువ ఉండాలి అనుకోవచ్చు, సో 4 టేబుల్ స్పూన్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా ఆయిల్ బాగా మరిగాక కొద్దిగా ఆవాలు అనేది వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, జీలకర్ర అండ్ లైట్గా ఆవాలు. అవి చిటపటమన్నాక మనం పచ్చిమిర్చి చీలికలుగా చేసుకున్నాం కదా, అవి వేసుకోవాలి. ఈ ఎండల్లో oil and junk foods and masala foods ఇట్లా తక్కువగా తీసుకుంటేనే మనకు మంచిది. కూల్ కూల్గా చల్ల చల్లగా తీసుకుంటే మంచిది. అండ్ వాటర్ మిలన్ తీసుకుంటే ఎక్కువగా మంచిది. పచ్చిమిర్చి వేసేసి ఇంకా కరివేపాకు కూడా వేసుకోవాలి. కొద్దిగా దూరంగా ఉండండి, తొలుతాయి కదా. ఆనియన్స్ కూడా వేసేసి మంచిగా fry చేసుకోవాలి. పిల్లలకైతే ఎక్కువ శాతం మనకి వేసవికాలంలో వాటర్ ఉండే ఫ్రూట్స్ ఇవ్వండి. Water melon important, water melon ఎక్కువగా ఇస్తూ ఉండండి, మంచిది. అండ్ మసాలా ఫుడ్స్ అయితే పిల్లలకి కొద్దిగా దూరంగా ఉంచండి. సమోసా లాంటివి, బోండాలు లాంటివి, పూరీలు లాంటివి ఎక్కువ శాతం దూరంగా ఉండనివ్వండి. ఎందుకంటే నోరు ఆరిపోవడము ఇట్లా ఉంటుంది కాబట్టి వాళ్ళకి కడుపులో మంట ఇట్లాంటివి అనేవి వస్తాయి అన్నమాట. ఎండల్లో, ఎండలు చాలా బాగున్నాయి కదా, వాచిపోతున్నాయి, జాగ్రత్తగా ఉంటేనే మంచిది. అండ్ ఆనియన్స్ మంచిగా fry అవ్వనిద్దాం. ఇప్పుడు ఈ ఆనియన్స్ fry అవుతునేటప్పుడే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని fry చేసుకుంటే ఆనియన్స్ తొందరగా fry అయిపోతాయి. అండ్ అందులో కొద్దిగా వేసాం కదా చికెన్లో, ఇందులో కొద్దిగా వేసుకోవాలి అంతే. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అవసరం లేదు. ఇంకా మంచిగా fry అవ్వనిద్దాం.
ఆనియన్స్ మంచిగా fry అయ్యాయి కదా, ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా వేసేసేయండి. వేసేసి ఒక్కసారి మిక్స్ చేసుకొని మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకుంటే మామిడి ముక్కలు అనేవి తొందరగా ఉడికిపోతాయి. లైట్గా వేసుకోవాలి. ఇంకా మీకు ఇంకో టిప్ ఏంటంటే, టిప్ అని కాదు, చాలామంది ఏం చేస్తారంటే గరిట్లు మనము ఇలా మిక్స్ చేసేటప్పుడు కిందన లేదంటే స్టవ్ పైన ఇలా పెట్టేసుకోవడం చేస్తారనమాట. అట్లా చేయకండి, ఎక్కువగా బ్యాక్టీరియా అనేది మనకి చేరుతుంది, చాలా స్పీడ్గా చేరిపోతుంది అనమాట. అట్లా కాకుండా ఇలా ప్లేట్లోనో లేకపోతే పక్కన ఏదైనా బౌల్లోనో ఇలా అయినా పెట్టేసుకొని అప్పుడు మీరు ప్రిపేర్ చేస్తూ ఉండండి. లేదు అంటే చాలా మందికి నేను చూస్తూ ఉంటాను, బాగా అలవాటు ఇలా పలకల మీద పెట్టేయడం, లేదంటే స్టవ్ మీద ఇట్లా పెట్టేయడం అనేది. అట్లా మాత్రం చేయకండి. ఇంకా మూత పెట్టేటి ఒక నిమిషం పాటు ఉంచేస్తే ఈ మామిడి ముక్కలు అనేవి బాగా ఉడికిపోతాయి. ఇంకా అప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న chicken అనేది వేసుకోవాలి. ఇలా చికెన్ని పుల్ల పుల్లగా చేసుకుంటే సూపర్గా ఉంటుంది, స్పైసీగా పుల్ల పుల్లగా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, మామిడి ముక్కలు అనేది ఉడికిపోయాయి చాలా సింపుల్గా. చూడండి, తొందరగానే ఉడికిపోతాయి. ఇంకా మనం మ్యారినేట్ చేసుకున్న chicken అనేది వేసుకుని మంట అనేది స్లోగా పెట్టుకోవాలి. అంటే లో టు మీడియం పెట్టేసుకొని ఇలా fry చేస్తూ ఉండాలి. కొద్దిసేపటికి ఈ చికెన్లో కూడా నీరు వస్తుంది. ఆ నీరు అంతా కూడా ఇంకిపోయి chicken ఉడికేదాకా మూత పెట్టి ఉంచుకోవాలి. మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ అంటే కలుపుతూ ఉండాలి. మంట అనేది స్లో చేసేసుకుందాం. ఒక్కసారి చూద్దామా మన mamidikaya chicken fry. చూసారుగా, ఆ వాటర్ అంతా కూడా భలే దిగిపోయింది చికెన్లోది. ఈ వాటర్ అంతా ఎగిరిపోయి ముక్కకు పట్టేసి బాగా fry అయ్యేంత వరకు ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. మధ్య మధ్యలో మూత పెట్టేసుకొని తీసి మళ్ళీ ఒక్కొక్కసారి ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. ఈ వాటర్ అంతా ఎగిరిపోయేలాగా మనకి chicken అనేది fry అయిపోతుంది, దగ్గరగా వచ్చేస్తుంది. ఇంకా మళ్ళీ మూత పెట్టేద్దాం. చూసారుగా ఫ్రెండ్స్, మన mamidikaya chicken fry రెడీ అయింది. ఆయిల్ చూడండి సపరేట్ అయిపోయింది బాగా, ఇంకా దగ్గరగా అయిపోయింది. అడుగు కూడా అంటుతుంది, fry కదా అంటుద్ది. ఇలా అడుగు అంటితే దీని టేస్ట్ కూడా భలే ఉంటుంది అనమాట, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో ఇప్పుడు మనం జీడిపప్పులు అండ్ కొత్తిమీర వేసేసి ఒక్కసారి మిక్స్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. మన mamidikaya chicken fry స్పైసీగా పుల్ల పుల్లగా సూపర్గా రెడీ అయిపోయింది. ఇంకొక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామా.
చూసారు కదా ఫ్రెండ్స్, పుల్ల పుల్లగా స్పైసీ స్పైసీగా సూపర్గా అద్దిరిపోయే స్టైల్లో మన mamidikaya chicken fry ready అయింది. అండ్ బగారా రైస్లోకి అండ్ బిర్యానీలోకి వైట్ రైస్లోకి ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos.